అండ్ మేమంతా బాగా సపోర్ట్ చేస్తున్నాం గౌతమ్ అన్నకి. తను సోలో బాయ్, బయట కూడా సోలో బాయ్ అండ్ గేమ్ లో కూడా సోలోగా ఆడుతున్నాడు, ఇచ్చి పడేస్తున్నాడు ప్రతి టాస్క్ అయితే. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అన్న గేమ్ చూస్తే. అండ్ ఎక్సలెంట్ గా ఆడుతున్నాడు. టాస్క్ విషయాల్లోకి వస్తే ప్రతి ఒక్కరు కూడా గేమ్ అందరూ కలిసికట్టుగా ఆడుతున్నట్టు అనిపిస్తుంది. కానీ అవినాష్ ఇప్పుడు రోహిణి అన్నది కమీడియన్స్ విన్నర్ అవ్వకూడదా అని అడిగింది, కానీ అయ్యే ఛాన్సెస్ ఉంటే అలాగా అవినాష్ అన్న వైల్డ్ కార్డ్ ఇది సంథింగ్ నబీల్ ఇచ్చాడు కదా ఒకటి షీల్డ్, ఆ షీల్డ్ లేకపోతే అవినాష్ ఎప్పుడు ఎలిమినేట్ అయిపోవాలి అది మనందరికీ తెలిసిందే. కాకపోతే నిజాయితీగా ట్రూగా ఆడిన ఆ పర్సన్ గెలవాలి BIGGBOSS అనేది. సో పక్కాగా అయితే నాకైతే గౌతమ్ అన్న గెలుస్తాడు. గౌతమ్ అన్న గెలిస్తే బయట సెలబ్రేషన్స్ మామూలుగా ఉండవు, ఇచ్చి పడేస్తాం. Because
చాలా మంది నిఖిల్ అంటున్నారు కదా అన్న.
అంటే చాలా మంది నిఖిల్ అంటున్నారు కదా బ్రో.
అంటున్నారన్న, కానీ 100 మంది 100 అనుకుంటారు. ఆ కన్నడ వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు ఏంటో మన తెలుగులో అర్థం కావట్లేదు. కన్నడ వాళ్ళే వచ్చి మన టాలీవుడ్ అంతా గెలిస్తే మన తెలుగులో ఎక్కడికి పోతారన్న? కన్నడ వెళ్ళి మన రాజ్యం వెళ్ళాలా? వాళ్ళు ఎలాగో చాయిస్ ఎవరు, మన వాళ్ళు మన తెలుగు వాళ్ళకి సపోర్ట్ చేయండి అన్న, ఎందుకు ఇదంతా?
సో మళ్ళీ నిఖిల్ గేమ్ ప్లే ఎట్లా అనిపించింది స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు కదా?
నిఖిల్ బానే ఆడుతున్నాడు, బట్ కాకపోతే గ్రూప్ గ్రూప్ గా ఆడినట్టు అనిపించింది. చాలా దాంట్లో గ్రూప్ గా ఆడినట్టు అనిపించింది. ఫ్లిప్ అవుతాడు ఎక్కువగా, ఒక దగ్గర ఒకలా ఉండి అంటే ఈ అమ్మాయి అయితే ఎంతవరకు మాట్లాడితే బాగుంటది, ఎలా యూజ్ చేసుకుంటే బాగుంటది. అఫ్కోర్స్ అందులో కూడా అన్నారు కదా ఎవరు తను గౌతమ్ అనే కాదు, ఎవరన్నారంటే బేబీ సినిమాలో ఉంటది కదా సీత,
గౌతమ్ గెలవకపోతే
ఆ.
కిరాక్ సీత వచ్చి అన్నది కదా అమ్మాయిని ఇలా యూజ్ చేసుకుంటావు యష్మిని అని.
ఉమ్.
ఎందుకో నాకు కూడా అలాగే అనిపించింది. చూడాలి మరి విన్ అవుతాడో లేదో తెలియదు, కానీ గౌతమ్ కి నిఖిల్ కి ఉంటది టఫ్ ఫైట్.
సో ఒకవేళ గౌతమ్ గెలవకపోతే ఏంటి?
ఆశలు నిరాశ.
ఆశలు నిరాశ పడిపో అంతే.
అంతేనా?
పార్టీ వాళ్ళు
లేదన్న, BIGGBOSS అనేది జెన్యున్ గా మేము నమ్ముతున్నాం. నిఖిల్ ని కల్పించినట్టయితే ఫేక్ అని ప్రూవ్ అయిపోద్ది. ఎందుకంటే గౌతమ్ ఆడినట్టు నిఖిల్ ఆడలేదన్న. టఫ్ ఫైట్ గౌతమ్ చాలా గట్టిగా ఇచ్చాడు. చూస్తున్నా నేనైతే BIGGBOSS కి సీజన్ 1 నుంచి ఇప్పటి వరకు డైహార్డ్ ఫ్యాన్ నేనైతే. అఫ్కోర్స్ సీజన్ 9 కి నేనే వెళ్ళొచ్చు అనుకుంటాను.
కలగన్నామేమో.
సో మళ్ళా ప్రేరణ గురించి మీరు ఏం చెప్తారు? ఎందుకంటే the single lady in the top 5.
వా కాదు, ప్రేరణ ఇల్లు నాకు ఇష్యూ అంతవరకే, విన్నర్ కాదు.
Okay.
ఎందుకంటే బాగానే ఆడుతుంది, మంచిగా ఆడుతుంది. ఇప్పుడు నేను I think నేను విష్ణుప్రియ అనుకున్నా ఫస్ట్ లో, ఎందుకంటే విష్ణుప్రియ అక్కడ ఉన్న ఫాలోయింగ్ కూడా బయట బాగుంది, కానీ తన జెన్యున్ గా ఉంది టాప్ 5 లో.
పెట్టినారా?
మరి తను లేనందుకు చాలా బాధగా ఉంది. చూడాలి. ప్రేరణ బాగుంది.
అంటే తను ఇంట్లో గేమ్ ఏం ఆడలేదు కదా హౌస్ లో విష్ణుప్రియ అంటే చాలా మంది బయట ప్రజలు అదే ఒపీనియన్.
ఎవరు అన్న విష్ణుప్రియ గేమ్ గురించి వస్తున్నారు తప్ప మనసు చూడండి అన్న, తన జెన్యూనిటీ చూడండి. ఇప్పుడు పెద్ద ప్లాట్ఫామ్ లో ఎవరు వచ్చి అడిగినా సరే ఇలా లవ్ చేస్తున్నాను ఇది చేస్తున్నాను అని ఎవరు చెప్పరు, ఫేక్ గా ఉంటారు. కానీ ఆ పెద్ద ప్లాట్ఫామ్ లో తను డేర్ గా చేసి నేను ఇలా లవ్ చేస్తున్నానని చెప్పిందంటే దానికి నిజంగా ఒక పెద్ద టీనేజ్ వాళ్ళందరూ హ్యాట్స్ ఆఫ్ అయ్యారు.
కానీ అది కూడా ఒక స్టంట్ అంటున్నారు బయట, అది కూడా ఒక
లేదన్న, స్టంట్
కూడా ఒక కంటెంట్ కోసం
అంటున్నారు.
అనిపించలేదు.
మాత్రమే చేసిరు అని అంటారు.
లేదు లేదు లేదు, కానీ తన ఫేస్ లో కూడా ఎక్స్ప్రెషన్స్ లో తెలుస్తాయి. కంటెంట్ పరంగా అయితే అస్సలు కాదు, తన జెన్యున్ గా ఉంది. బయట ఎలాగ ఉందో లోపల కూడా అలాగే ఉంది, జెన్యున్ గా ఉంది. సో జనాలకి ఎందుకు నచ్చలేదు అర్థం కాలేదు కానీ, బట్ విష్ణుప్రియ మంచి ప్లేయర్. కానీ గేమ్ పరంగా చూసుకుంటే తను ఆడలేదు, బట్ పర్సనాలిటీ వైజ్ చూసుకుంటే తను మంచి ప్లేయర్.
సో రేపు టైటిల్ తో బయటికి ఎవరు రాబోతున్నారు?
గౌతమ్ అన్నా తగ్గేదేలే, సారీ తగ్గేదేలే.
పక్కనా? ఓకే.
నాన్న.